అందరికీ నమస్కారం. జాతీయ విద్యా విధానం అమల్లో తమిళనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదం ముదిరి పాకాన పడుతుంది. జాతీయ విద్యా విధానం 2020-20 విద్యా విధానం అమల్లో భాగంగా తమిళనాడు రాష్ట్రం త్రిభాషా విధానాన్ని తిరస్కరిస్తున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు అక్కడ ముఖ్యమంత్రి స్టాలిన్ మాతృభాషను కాపాడుకుంటామని నినాదాన్ని తెర మీదకు తెచ్చారు. కేంద్ర ప్రభుత్వం తీరును ఆయన ఎండగడుతూ పలు విమర్శలు చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఈ వివాదం పెద్దదిగా మారింది. ఇటు తాజాగా AP deputy CM Pawan Kalyan గారు దీనిపైన స్పందిస్తూ తమిళ భాష రక్షించుకోవాలి కానీ హిందీ భాషను వద్దనడంలో ఉద్దేశం ఏమిటన్నది ఇది రాజకీయ కోణమని ఆయన ఇటీవల జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ సభలో ప్రకటించారు, వెల్లడించారు. ఇలా ఈ వివాదం ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి చుట్టూ నడుస్తుంది. డిఎంకే పార్టీ, ఆ పార్టీ నేతలు కూడా పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలను, గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు, ప్రస్తుత వ్యాఖ్యలను జోడిస్తూ విమర్శలు చేస్తున్నారు. ఆయన ఒక్కో దఫా ఓ రకంగా విమర్శలు చేస్తూ తన పని తను గడుపుకుంటున్నట్లు కూడా ప్రకటించారు. ఇలా ఈ వివాదం అటు రాష్ట్ర ప్రభుత్వాలు, దక్షిణాది రాష్ట్రాల మీద ముఖ్యంగా పడుతుంది. ఇటు ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాలు ఎలా వ్యవహరిస్తాయన్నది కూడా చూడాల్సి ఉంది. ఇదే తీరుగా ఆయన పునర్విభజన అంశాన్ని కూడా స్టాలిన్ తెర మీదకి తెచ్చి దక్షిణాది రాష్ట్రాలకు కేంద్రం మొండి చేయి చూపుతుందని, పునర్విభజన చట్టాన్ని అమలు చేసి పార్లమెంట్ స్థానాలు తగ్గించే కుతంత్రం చేస్తుందని కూడా గట్టిగా నిలదీస్తున్నారు. ఈ మేరకు రాష్ట్రంలో, తమిళనాడు రాష్ట్రంలో సభలు కూడా ఏర్పాటు చేసి ప్రజాభిప్రాయాన్ని తీసుకున్నారు. జనాభా తగ్గించి చూపించి ఎంపీ స్థానాలు తగ్గించే ఆలోచనలో కేంద్రం, ముఖ్యంగా మోడీ గారి ప్రభుత్వం వ్యవహరిస్తుందని, ఈ వ్యవహారం వారికి అనుకూలంగా చేసుకునేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం మధ్య భేదాభిప్రాయాలు పెద్దవయ్యాయి. ముఖ్యంగా తమిళనాడులో వచ్చే ఏడాదిలో ఎన్నికలు ఉండటం దృష్ట్యా కేంద్రం అక్కడ ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నాలు చేస్తుంది. జాతీయ విద్యా విధానం అమలులో భాగంగా నిధులు కేటాయించడంలో వివక్ష చూపినట్లు అక్కడ ముఖ్యమంత్రి ఇటీవల బహిరంగంగానే విమర్శలు చేశారు. తాజాగా భాషా విధానాన్ని, వారి భాషను మేము రక్షించుకుంటామంటూనే హిందీని బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తూ ఒప్పుకునేది లేదని కూడా అక్కడి నేతలు స్పష్టంగా చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో తమిళ రూపీని సింబల్ను ప్రవేశపెట్టి ఆ మేరకు బడ్జెట్ను అసెంబ్లీలో ప్రకటించారు. ఇలా ఆ రాష్ట్ర ప్రభుత్వం తమిళ భాషను రక్షించుకునేందుకు ఆది నుంచి గట్టి ప్రయత్నాలు చేస్తుంది. అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో గట్టిగానే పోరాటం చేస్తుంది. ఆది నుంచి కూడా ఇదే తీరుగా వ్యవహరిస్తున్న అక్కడి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రానికి కంటగింపుగా మారుతున్నాయి. తాజాగా స్టాలిన్ మోదీ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆయన పునర్విభజన చట్టాన్ని దక్షిణాది రాష్ట్రాలు సహకరించి కేంద్రంపై గట్టి ఒత్తిడి చేయాలని కూడా నిర్ణయించారు. ఈ మేరకు ఆ పార్టీ నేతలు, డిఎంకే పార్టీ నేతలు వివిధ రాష్ట్రాల ముఖ్య నాయకులను కలిసి వినతి పత్రాలు కూడా అందిస్తున్నారు. అందరూ సీఎంలు, అన్ని పార్టీలు సహకరించి మోడీ వ్యవహారాన్ని అడ్డుకోవాలని, ఆయన తీరును అడ్డుకోకుంటే తీవ్ర నష్టం జరుగుతుందని స్టాలిన్ చెప్పుకొస్తున్నారు. ఇలా అటు పునర్విభజన, జాతీయ విద్యా విధానం రాష్ట్రాలు కేంద్రాల మధ్య వివాదంగా మారింది. మున్ముందు ఇది ఎలా దారితీస్తుందో వేచి చూడాల్సి ఉంది. ధన్యవాదాలు.